గగన్ కృష్ణప్రసాద్ ఆఫీస్కి వెళ్ళి తనతో గొడవపడి పిండం పెట్టడంతో ఇక ఈ విషయం తెలుసుకున్న శారద గగన్ ఇంటికి వచ్చిన తర్వాత ఒక మనిషికి బతికుండగానే పిండం పెట్టడం అంటే మనిషి ప్రాణాలు తీయడం కంటే తప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆయన చేసిన తప్పులతో పోల్చుకుంటే ఇది పెద్ద తప్పేం కాదులేమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అని నువ్వు అనుకుంటే సరిపోతుందా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆంటీ ఎందుకు చెబుతున్నారో అర్థం చేసుకోవచ్చు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు మధ్యలో మాట్లాడకు, అసలు నీకు ఈ విషయం గురించి ఏమీ తెలీదు అని చెప్పి గగన్ అరుస్తూ ఉంటాడు. ఆ తర్వాత శారద గగన్తో, మాటలతో తెగిపోయే బంధాలు కొన్నుంటాయి, ప్రాణం పైన తెగిపోని బంధాలు కొన్నుంటాయి. నువ్విప్పుడు ఆయనకి బతికుండగా పిండం పెట్టడం అంటే మనతో పాటు ఆ కుటుంబం మొత్తాన్ని బాధపడమని శపించినట్టే అని చెప్పి అది నువ్వు ఆలోచించావా అని శారద అంటూ ఉంటే, నేను ఎవరి గురించి ఆలోచించనమ్మా, నాకెవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నాకు మనం బాగుంటే చాలు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ గగన్ మాటలు విని చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. గగన్ వెళ్ళిపోతున్న చెర్రీని చూసి చెర్రీ అంటూ తనని పిలుస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.